హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడైతే ఒక విషయం అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే ఇప్పుడు అమ్మాయిలు అయితే చాలా అంటే చాలా డేంజర్గా ఉంటున్నారండి. ఎందుకు అలా తయారవుతున్నారో అయితే అస్సలైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు ప్రతి ఒక్క అమ్మాయి మనకి అన్యాయం జరిగినప్పుడు మనకి జరిగింది మనకి జరిగింది అని చెప్తున్నారు. కానీ మరి ఇప్పుడు ప్రతి అబ్బాయికి కూడా అది కూడా జరుగుతుందంటే అన్యాయమే కదా. పెళ్లి చేసుకుంటున్నారు, ఓకే. పెళ్లి చేసుకున్న తర్వాత అతన్ని చంపేయడం ఏంటండి? అది ఎంతవరకు కరెక్టు? భర్త భార్యలు ఏంటండి మరి అమ్మాయిలు అనేవాళ్ళు చాలా ఘోరంగా తయారవుతున్నారు. భర్తను చంపేయడం ఏంటండి? భార్య ఇష్టం లేని పెళ్లి చేసుకోవడమే మీరు చాలా తప్పు చేస్తున్నారు. మనమైతే ఇప్పుడు ఒక లైఫ్లోకి ఎంత సంతోషపడి అయితే వెళ్తున్నామో అమ్మాయిలుగా, అదే అబ్బాయి కూడా అలాగే ఎంతో తను తను చాలా సంతోషపడే వస్తాడు కదా, తను కూడా అలాగే అనుకుంటాడు కదా. మీకు ఇష్టం లేదు అన్నప్పుడు అబ్బాయికి ఏదైతే పర్సనల్గా చెప్పేయండి, నేను ఇలాగా పెళ్లి చేసుకోను, నా అమ్మ మా అమ్మ నాన్న వల్ల పెళ్లి చేసుకుంటున్నాను, బలవంతంగా చేసుకుంటున్నాను అని చెప్పేసి డ్రాప్ అవుట్ అయిపోండి. అంతేగాని పెళ్లి చేసుకున్న తర్వాత, పెళ్లి చేసుకునే ముందు కూడా ఫోటోషూట్స్, వీడియోస్ ఏంటండి మరి ఘోరం, అవన్నీ చేసుకుంటున్నారు. పోనీ ఏవో మీ సరదాలు అనుకోండి, చేసుకున్న వాళ్ళు చేసుకుంటున్నారు. చేసుకున్న తర్వాత పెళ్ళి అయిన తర్వాత వెళ్ళిపోవచ్చు కదా సైలెంట్గా. వెళ్ళిపోవాలనుకున్నప్పుడు వెళ్ళిపోండి. పోనీ పెళ్ళికి ముందు తెలియలేదు, పెళ్ళి అయిన తర్వాత నేను వాళ్ళు ఉండకపోతే నేను లేకపోతున్నాను అనేసి అని అర్థమైంది అనుకోండి, అంతే సైలెంట్గా వెళ్ళిపోండి. మీరు చేసిందే ఫస్ట్ ఏంటంటే ఒకళ్ళని మనసులో పెట్టుకుని ఒకళ్ళని పెళ్లి చేసుకోవడం. పెళ్లి చేసుకున్న వాళ్ళు సైలెంట్గా ఇంక అక్కడతో అడ్జస్ట్ అయిపోవాలి. చేసుకున్నదే చాలా పెద్ద తప్పు అంటే ఇంకా వాళ్ళని కూడా ఘోరంగా చంపేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? అమ్మాయి తల్లిదండ్రులే కాదండి తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు కూడా తల్లిదండ్రులే. వాళ్ళు కూడా ఎంతో ఆశపడతారు కదా చెప్పండి. ఇది మాత్రం చాలా వరకు రాంగ్ అండి. మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్ చేయండి.